లండన్లో ఒక ట్యాక్సీ డ్రైవర్ ఉండేవాడు. ఆ ట్యాక్సీ డ్రైవరు తన భార్య, నలుగురు పిల్లలు ఉన్నారు. తనకొచ్చిన ఆదాయంతో తన కుటుంబాన్ని గడుపుతూ ఉండేవాడు. అలాగే తను జీవిస్తూ ఉండేవాడు. చక్కగా ఉంది. ఒకానొక రోజు ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఏంటంటే పెద్ద యాక్సిడెంట్ అయ్యి ఆ ట్యాక్సీ డ్రైవరు అప్పటికప్పుడే చచ్చిపోయాడు. ఘోరమైన మరణం పొందాడు. మరణం పొందిన తర్వాత ఆ యొక్క ట్యాక్సీ డ్రైవర్ భార్య, నలుగురు చిన్న పిల్లలు, అంటే వాళ్ళు చాలా చిన్న ఏజ్ అనమాట, నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ సమయంలో ఆ ట్యాక్సీ డ్రైవర్ ఎప్పుడైతే చచ్చిపోయాడో వాళ్ళకి జీవనోపాధి ఏమీ లేదు. ఆ ట్యాక్సీ డ్రైవర్ ఎప్పుడైతే చచ్చిపోయాడో ఆ యొక్క అతని భార్య కూడా అనారోగ్యం పాలైపోయింది. ఆమె నడవలేని స్థితిలో ఉంది. ఆమె మంచం మీద పరుండుంది. వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఇంకా వాళ్ళకి ఏ జీవనోపాధి లేకపోవటం వల్ల ఆమె మంచం మీద పడి, పాపం మంచం మీద పడితే చుట్టూ నలుగురు పిల్లలు ఉన్నారు. రెండు రోజులు వాళ్ళకి ఫుడ్ లేదు. ఫుడ్ లేకపోతే, తినడానికి తిండి లేకపోతే, రెండు రోజులు తిండి లేకపోతే ఎంత కష్టం అండి కదా. మనం ఒక్కరోజు తిండి లేకపోతేనే మనం చాలా విలవిల్లాడిపోతాం కదా. చిన్నపిల్లలు ఒక్క పూట తిండి లేకపోతే ఎంత విలవిల్లాడతారు, గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉంటారు కదా. ఏడు సంవత్సరాలు, తర్వాత తొమ్మిది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, అలాగా అంత వయసు ఉందంటే ఆ పిల్లలకి ఎక్కువ వయసు కూడా లేదు. పాపం అమ్మ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉన్నారు, అమ్మా అమ్మా తినడానికి ఏమన్నా పెట్టమ్మా, ఆకలిగా ఉంది అని అరుస్తున్నారు. ఆ తల్లి దగ్గరికి వచ్చి, తల్లి కదలలేని పరిస్థితి, మంచమే పడుంది అలాగా. ఆ స్థితిలో తల్లికి ఏం చెప్పాలో అర్థం కావట్లే. కానీ ఆమెకు చాలా విశ్వాసం ఉంది. వాళ్ళకి ఒక చిన్న స్టోరీ చెప్పిందంట. ఏం స్టోరీ అంటే, ఆహాబు రాజు కాలంలో యెజెబెలు రాణిగా ఉన్నప్పుడు మూడున్నర సంవత్సరాలు ఏలియా ఆ దేశానికి కరువు ప్రకటించమని దేవుడు చెప్తే కరువు ప్రకటిస్తాడు. అప్పుడు ఆ దేశానికి కరువు వస్తుంది ఇశ్రాయేల్ దేశం మీదకి. అప్పుడు దేవుడు ఏలియాని ఎలా పోషిస్తాడు? కాకులతో కొంతకాలం పోషిస్తాడు, కెరీతు వాగు దగ్గర కదా. కాకులతో ఆహారాన్ని పంపిస్తాడు. మాంసము రొట్టెలు, ఉదయం మాంసము రొట్టెలు, సాయంత్రం మాంసము రొట్టెలు. చక్కగా ఏలియా ఆహారాన్ని తిని తృప్తి పొందుతాడు. అదే స్టోరీ ఈ తల్లి ఆ పిల్లలకి చెప్పిందనమాట. ఏలియా తాతనే కాకిలు ఆహారం తీసుకుని వచ్చిన ఏలియా తాతకి, అలాగే దేవుడు మనకి కూడా ఆహారం పంపిస్తాడు, మీరు బాధపడొద్దు, ఏడవద్దు అని చెప్పిందంట.
చూడండి ఎంత విశ్వాసమో తల్లికి. అప్పుడు అందులో చిన్న బాలుడు ఎప్పుడైతే ఆ మాట విన్నాడో ఆ యొక్క అబ్బాయి బాగా గుర్తు పెట్టేసుకున్నాడట ఆ మాటని. వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్లో మూడో ఫ్లోర్లో ఉంటారన్నమాట. మూడో ఫ్లోర్లో ఉంటే అప్పుడు సాయంత్రం ఏడయిందంట ఆ సమయం. సాయంత్రం ఏడైతే ఈ అబ్బాయి ఏం చేశాడంటే మూడో ఫ్లోర్లో ఆ బాల్కనీలోకి వచ్చేసాడట. ఆ బాల్కనీలోకి వచ్చి అక్కడ ఆ ఊసలు పట్టుకుని అబ్బాయి ఆకాశం వైపు అలా చూస్తూ ఉన్నాడంట. సాయంత్రం ఏడు గంటలకు స్టార్ట్ చేశాడు అబ్బాయి. ఆకాశం వైపు ఇలా చూస్తూ ఉంటే అప్పుడు అక్కడ రోడ్డు మీద వెళ్తున్న ఆ యొక్క వ్యక్తులందరూ కూడా ఆ అపార్ట్మెంట్ వైపు చూస్తే ఆ చిన్నపిల్లోడు ఆకాశం వైపు ఇలా చూస్తూ ఉన్నాడు. ఏంటబ్బా ఈ పిల్లోడు ఇలా చూస్తా ఉన్నాడని వచ్చిన జనం అందరూ కూడా వాళ్ళు కూడా పైకి ఇలా చూస్తున్నారట. ఇలా ఆకాశం వైపు చూస్తూ ఉంటే ఏమీ లేవు, అక్కడ అంతగా స్టార్స్ కూడా కనిపించట్లేదు, నల్లగా ఉంది. ఏంటి అబ్బాయి ఎలా చూస్తున్నాడు అని వాళ్ళకి అర్థం కాల. చాలా మంది ఏం చేశారంటే, ఓ అబ్బాయి ఎందుకు చూస్తున్నాడో అని చెప్పి నవ్వుకుని ఎవరికాళ్ళు వెళ్ళిపోయారు. ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అలాగే చూసాడంట. రాత్రి పది అయిన తర్వాత ఆ లండన్లో ఉండే మేయరు రాత్రి తన డిన్నర్ ఫినిష్ చేసుకుని తన కుక్కను తీసుకుని బయటకు వచ్చి కారులోంచి వచ్చి మరి కారులో తన కుక్కను తీసుకుని వచ్చి మరి ఆ వీధిలో కుక్కను తీసుకెళ్లి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడట. నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అతనికి పక్కన అపార్ట్మెంట్ కనిపించింది. ఆ అపార్ట్మెంట్లో మిగతా అన్ని ఫ్లోర్లు లైట్లు ఆపేసి ఆఫ్ చేసి ఉన్నాయి. కానీ మూడో ఫ్లోర్లో మాత్రం బాల్కనీలో దగ్గర లైట్ ఆన్ చేసి ఉంది. అక్కడ ఒక కుర్రోడు మరి పైకి అలా చూస్తూ ఉన్నాడు. ఏంటబ్బా ఈ కుర్రోడు అలా చూస్తున్నాడని ఆ మేయరు, ఈ మేయర్ కూడా పైకి అలా చూసాడట. అలా చూస్తే ఏం కనిపించట్లేదు అతనికి. అప్పుడు అడిగాడు అనమాట, A boy what you are looking for అని అడిగాడట. గట్టిగా కేకేసి, a boy what you are looking for అని అడిగాడంట. అంటే ఏం చూస్తున్నావు నువ్వు, దేనికోసం ఎదురు చూస్తా ఉన్నావు అని అడిగాడు. అంటే అప్పుడు ఈ బాయ్ అన్నాడంట గట్టిగా, నేను కాకి కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడట. ఏంటి విచిత్రంగా చెప్తున్నాడు, కాకి కొరకు ఎదురు చూస్తున్నావు ఏంటి? అప్పుడు ఇతను అన్నాడంట, ఈ కాకులు ఇప్పుడు రావు, అవి పండుకొని ఉంటాయి, రేపు రా, ఇప్పుడేం రావు, నీ దగ్గరికి వెళ్ళి పడుకో అన్నాడట.
లేదు లేదు వస్తాయి అన్నాడట. అబ్బా ఏంటి వస్తాయి, ఎందుకు వస్తాయి కాకులు అన్నాడట. ఎందుకు వస్తాయి కాకులు నీ దగ్గరికి ఇప్పుడు అని అడిగాడంట. కాకులు మా కొరకు ఆహారం తీసుకుని వస్తాయి అన్నాడట. కాకులు ఆహారాన్ని తీసుకొస్తాయా, ఎవరు చెప్పారు నీకు అన్నాడంట. అనగానే ఈ బాయ్ అప్పుడు అన్నాడంట, మా అమ్మ చెప్పింది, మా అమ్మకి బాలేదు ఆరోగ్యం, మా అమ్మ మంచాన పడుంది, రెండు రోజుల నుంచి మేము ఏమీ తినలేదు ఫుడ్, అమ్మ ఏమని చెప్పిందంటే ఏలియా కాకుల ఆహారం తీసుకొచ్చిన ఏలియా గారికి అలాగే మీకు కూడా కాకుల ఆహారం తీసుకొస్తాయని చెప్పే చెప్పింది, అందుకే నేను కాకు కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడట. అప్పుడు ఏంటి ఇది నిజమా అబద్ధమా, ఈ చిన్న పిల్లోడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి వెంటనే ఆ మేయర్ ఏం చేశాడంటే ఆ యొక్క అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి పైకి వెళ్ళి వెంటనే వెళ్ళి చూశాడట. వెంటనే వెళ్ళి చూస్తే ఈ మేయర్ గుండె కరిగిపోయిందంటండి. ఏమైందో తెలుసా? ఆ తల్లి ఒక పక్క వ్యాధితో బాధతో ఆ యొక్క భరించలేని ఆ యొక్క హెల్త్ ఇష్యూస్తో మంచం మీద పండుకుని ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో అలా పండుకుని అలా ఉందంట. చుట్టుపక్కల ఆ ముగ్గురు పిల్లలు కూడా ఆ తల్లి మీద పడి ఏడుస్తూ ఉన్నారట. అమ్మ ఆకలి, అమ్మ ఆకలి అని ఏడుస్తూ ఉన్నారు. తల్లి ఏమో ఏం చేయాలో తెలియక తన వేదన అంతా కూడా కన్నీరు దుఃఖంతో మునిగిపోయి ఏడవలేని స్థితిలో ఆమె పడుందంట. ఆ దృశ్యం చూసిన ఈ మేయరు గుండె తరిక్కిపోయిందంట. వెంటనే వెంటనే ఏం చేశారంటే మేయరు ఇమీడియట్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదైతే ఉందో దాని అంబులెన్స్కి వెంటనే ఫోన్ చేశాడు. వెంటనే అంబులెన్స్ వచ్చిందంటండి. అంబులెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ యొక్క తల్లిని ఆ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ చేసి మంచి ట్రీట్మెంట్ ఇచ్చేటట్టు హాస్పిటల్ వాళ్ళకి చెప్పాడట. అప్పుడు ఆ పిల్లలు ఆకలితో ఏడుస్తూ ఉన్నారు కదా, అప్పుడు వెంటనే ఒక స్టార్ హోటల్ నుంచి, అక్కడ ఫేమస్ స్టార్ హోటల్ నుంచి వాళ్ళకి ఏం కావాలో ఆ ఫుడ్ ఫోన్ చేసి అప్పటికప్పుడు తెప్పించి వాళ్ళు నలుగురి పిల్లల్ని కూర్చోబెట్టి ఆ ఫుడ్ పెట్టాడట. చూడండి ఎంత గొప్ప అద్భుతం దేవుడు చేశాడు. ఆ యొక్క చిన్న బాబు విశ్వాసం చూసి దేవుడు ఎవరిని పంపించాడు? ఆ యొక్క మేయర్ని పంపించాడు. ఆ సమయంలో మేయర్ ఎందుకు రావాలి? ఆ సమయంలో మేయర్ ఎందుకు రావాలి అంటే గనక దేవుడే ఆ సమయంలో అతన్ని పంపించాడు. అప్పటితో ఊరుకోలేదండి. ఆ పిల్లలు కార్పొరేట్ స్కూల్లో మరి మామూలు స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు. వెంటనే అక్కడ ఆ పిల్లలందరినీ నలుగురిని కూడా మరి క్రిస్టియన్ క్యాథలిక్ స్కూల్స్లో మరి ఫేమస్ స్కూల్స్లో వాళ్ళకి అడ్మిషన్ తెప్పించి ఆ నలుగురి పిల్లల్ని కూడా ఆ స్కూల్లో జాయిన్ చేయించాడట.
అక్కడితో అయిపోలేదండి, అక్కడితో దేవుడి ఆశీర్వాదం ఆగిపోలేదు. ఏం చేశాడో తెలుసా మేయరు? ఆ మేయర్కి పిల్లలు లేరట. తన ఆస్తిని మొత్తం, చాలా ధనవంతుడట మేయరు, చాలా ధనవంతుడు, వెరీ రిచ్ మ్యాన్. తన ఆస్తిని అంతటి కూడా ఆ నలుగురి పిల్లల పేరున రిజిస్ట్రేషన్ చేయించేశారట. ఎంత అద్భుతం దేవుడు చేశాడు నిజంగా. చూసారా, ఆ చిన్న పిల్లవాడి అసంచలమైన విశ్వాసం ఒక అద్భుతాన్ని జరిగించింది. నిజమే, నువ్వు నేను విశ్వాసం కలిగి ఉంటే, విశ్వాసంతో ప్రార్థన చేస్తే మన దేవుడు మన జీవితంలో గొప్ప అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా.